వైసీపీ నేత అంబటి రాంబాబు వ్యాఖ్యలపై టీడీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం ఒంటిమిట్ట టీడీపీ కార్యాలయంలో జెడ్పీటీసీ అద్దలూరు ముద్దుకృష్ణారెడ్డి, మండల అధ్యక్షుడు Gajjala Narasimha Reddy, special class electrical contractor SV Ramana ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేసి అతని వ్యాఖ్యలను విమర్శించారు. నేతలు మాట్లాడుతూ అంబటి రాంబాబు చేసిన అసభ్య వ్యాఖ్యలు సహించలేని విషయం అన్నారు. టీడీపీ కార్యకర్తల పట్ల అతని అవమానకరమైన భాష ఎట్టి పరిస్థితుల్లోనూ సబబు కాదని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో బొడ్డే వెంకటరమణ, ఎంపీటీసీ సుంకేసుల భాష, గజ్జల శ్రీనివాసులు రెడ్డి, లాయర్ రామదాసు, ఆంజనేయరెడ్డి, చింతగింజల సుబ్రహ్మణ్యం, గఫూర్ రెహమాన్, నామాల వెంకటయ్య, బొడిచెర్ల శ్రీనివాసులు, చల్లా రోశయ్య, రాజారెడ్డి, వెంకటరెడ్డి, మౌలాలి, వెంకటయ్య, వెంకట సుబ్బయ్య, మాజీ ఎంపీటీసీ నరసింహులు, మల్లేష్ యాదవ్, ఎల్లయ్య, పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నిన్న మాట్లాడినటువంటి అంబటి రాంబాబు అచ్చొచ్చిన ఆంబోతులాగా ఎలా అంటే అలా సీఎం గారిని మాట్లాడడం చాలా దారుణమైన విషయం. దానివల్ల ఈరోజు దిష్టి బొమ్మను అలాగే దగ్ధం చేసి మా నిరసన తెలియజెప్తున్నాము. అలాగే ఇలా మాట్లాడడం చాలా అంటే చాలా సంస్కృతికి విరుద్ధంగా మాట్లాడాడు. అలాగే అతను కల్తీ నెయ్యి విషయంలో కల్తీ నెయ్యి జరిగింది అని బ్యానర్ వేయడం వల్ల ఇలా చేయడం జరిగింది. కల్తీ నెయ్యి జరిగింది, అది అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా ప్రతి ఒక్కరికి తెలుసు. కోర్టే తీర్పు ఇచ్చింది, పామాయిలు ఇలా అన్నీ కలిసాయని, కెమికల్ అన్నీ కలిసాయని. ఇది చాలా దారుణమైన పని. ఇలాంటి మాటలు మళ్ళీ మాట్లాడకుండా బుద్ధి చెప్తాలని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు మాట్లాడడము చాలా దారుణము. ఇంత దుర్మార్గం మనిషి ఎక్కడ లేడు. ఇది ఖచ్చితంగా మేము ఖండిస్తాం.
ఇక్కడ వచ్చిన విలేకరికి ప్రత్యేక నమస్కారం. ఈరోజు అంబటి రాంబాబు చేసిన అక్రమాలపైన కూడా విచారణ జరపాలని కూడా చెప్తున్నాము. ముఖ్యంగా ప్రత్యేకంగా ఈరోజు వార్తలు వచ్చింది, మీరందరూ విన్నారు. ఈడీ చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో క్లీన్ చిట్ ఇచ్చేసింది చంద్రబాబు. అది పేపర్లో వచ్చి అన్ని వచ్చింది, క్లీన్ చిట్ ఇచ్చేసింది. అంటే ఆయనకి ఎలాంటి సంబంధం లేదు, ఆ కేసుకు ఆయనకి సంబంధం లేదని క్లియర్గా ఇచ్చేసింది. దాన్ని ప్రత్యేకంగా ఈడీ ప్రత్యేకంగా ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలాంటి అవినీతి చేయడు, అక్రమాలు చేయడు. అనవసరంగా 53 రోజులు జైల్లో పెట్టి ఇబ్బంది చేసిన అప్పటి గవర్నమెంట్పై ఈ ఈడీ, అదేవిధంగా అంబటి రాంబాబు చేసిన ఈ దుర్వార్గత అవినీతి మాటలు మాట్లాడేదానికి ఒక రాష్ట్రమే కాదు, రెండు రాష్ట్రాలు కాదు, చాలా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అందరూ కూడా అతని పైన నీచాది నీచంగా అతనికి బుద్ధి చెప్తున్నారు. అందులో విషయం ఈరోజు కూడా మనం మన పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమంలో ఇది లేటు మార్నింగే చేసింటే ఇంకా బాగుండు, ఇంకా 10 మందిని గ్యాదరింగ్ చేసి ఇలాంటి కార్యక్రమంలో ప్రజలు కూడా తెలిసిందట్టు ఏం చేసినారు టీడీపీ వాళ్ళు, ఇంత జరుగుతున్నప్పుడు కూడా నన్ను చాలా అడిగినారు. కాబట్టి గతంలో కూడా రాబోయే కాలంలో కూడా ఇలాంటి అందులో మామూలు కాదు, మన పార్టీ ముఖ్యమంత్రి అధ్యక్షుడు నాలుగు దఫాలకు ముఖ్యమంత్రి ఒక చిన్న ఒక మంత్రి మాజీ మంత్రిని అనవసరంగా వినకూడని పదాలు వాడిన రాంబాబుపై ప్రత్యేక చర్యలు తీసుకున్నారు, జైలు పెట్టారు. ఇంకా చాలా చేయాలని అలా చేసేవారు ప్రతి ఒక్కరి పైన కూడా వైసీపీ నాయకుల పైన కానీ కార్యకర్తల పైన కానీ ఇలా తప్పుడు సమాచారం, తప్పుడు మాటలు మాట్లాడడానికి సరైన బుద్ధి చెప్పి అట్లా మాట్లాడకుండా, ముఖ్యంగా గతంలో కూడా రాజీవ్ గారు చాలామంది పేరు నానేంట చాలామంది కూడా అక్రమ అనవసరంగా మాట్లాడి వాళ్ళు ఇప్పుడు కూడా ఏం చేయలేకపోతున్నారు. దానికి కారణం అంటే లీగల్గా పోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఆయన కుదరడం లే, లీగల్గా లేట్ అవుతుంది. ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళపై సరైన చర్యలు తీసుకుంటే మన కార్యకర్తలకు నాయకులు కానీ ఒక తృప్తి ఉంటుంది. ఏదో బాగా చంద్రబాబు నాయుడు ఏం పట్టించుకోలేదు, లోకేష్ పట్టించుకోలేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోలేదు, ఇది ఇతను పట్టించుకోకపోతే మాట్లాడుతుంటారు. ఇటు రాంబాబులు రోజు రోజుకు తయారవుతుంటారు. అలా కాకుండా రాబోయే కాలంలో ఏ నాయకుడికైనా వైసీపీనే కాదు ఎవరైనా కానీ ఇటు సీనియర్ 4 దఫాలు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుపై వాళ్ళ తల్లిగారి గురించి అనవసర మాట మాట్లాడిన రాంబాబుపై తగు చర్యలు తీసుకున్నారు. ఇంకా తీసుకోవాలా, అతను ఖచ్చితంగా కేసు రుజువు చేసి జైల్లో పెడితే తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా ఒక సంతోషకరమైన వార్త వస్తుంది.
మన జాతీయ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అంబాటి రాంబాబుని ఆంబోతు ఈదనమానంగా మాట్లాడిండ్రు. కానీ మనమైతే పార్టీకి చంద్రబాబు నాయుడు ఏం చేసిండంటే మన చేతులు నోర్లు కట్టేసిండు. అందుబట్టి మనం ఏం మాట్లాడలేక ఏం చేయలేక ఒక నిస్సహాయంగా నిలబడిపోయాం కానీ తప్ప ఆయన ఒక్కసారి కానీ కార్యకర్తలకు ఒక్కసారి సైక్ చేస్తే చాలు ఈ వైసీపీ అనే వాళ్ళు ఎక్కడ ఉండరు. ఇప్పుడు అప్పుడు చేసిన 5 ఏళ్లలో ఎన్నెన్నో అరాచకాలు ఎన్నెన్నో అనుభవించాం. కానీ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అని ఓపికతో నిలబడ్డాం. కొంతమంది అయినా కూడా ఎన్నెన్నో చేసినా కూడా నిలబడ్డాం. ఇప్పుడు ఒక చూడండి, మొన్న భారతీ గారిని మన చేపలు కిరణ్ కుమార్ అనుకుంటా, అతను వచ్చేసి ఒక చిన్న మాట అనిన దానికి ఎవరైనా మన ఇంట్లో ఆడవారు కదా అని చెప్పేసి మన సభ్య సమాజం సిగ్గుపడుతుందనే ఉద్దేశంతో వెంటనే పార్టీని సస్పెండ్ చేసి అతన్ని అరెస్ట్ వారెంట్ చేసి కూడా చేసిండ్రు. కార్యకర్త, నిజమైన కార్యకర్త అతను. ఎప్పుడు ఎన్నెన్నో 5 ఏళ్లలో కూడా ఎన్నో మెసేజ్లు ఎన్నెన్నో పెట్టి ఎన్నెన్నో ఎదుర్కోగలిగిన అతని కార్యకర్తను కూడా చంద్రబాబు మన కార్యకర్తను చూడకుండా ఇటువంటి విషయాలు అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు మీరు మీ అధ్యక్షుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరైతే మేమైతే ఒక నీతి నిజాయితీగా పార్టీకి ఉండం కాబట్టి, మా అధ్యక్షుడు చెప్పిండు కాబట్టి పార్టీలో మేము ఈ విధంగా ఉండం. లేదు మీరు నీతి నిజాయితీగా ఉండమంటే మీరు అంబటి రాంబాబును తక్షణమే పార్టీని సస్పెండ్ చేసి అతన్ని అరెస్ట్ వారెంట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అందులో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వైసీపీ పార్టీలో ఒకటి ఉంది, వాళ్ళకు 24 గంటలను ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించడంలో వాళ్ళు పెద్ద ధీటైన వాళ్ళు. కానీ ఆ విధంగా మనం లేం. ఎందుకంటే ఒక పద్ధతిలో ఉండం. పద్ధతిలో ఉన్నప్పుడు మనం ఆ పద్ధతిలోనే ఉంటాం. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఇంకా ఉండరు. అందరూ కూడా ఇటువంటి వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉండరు పార్టీలో. ఇటువంటి అందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిందిగా మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి హీనమైన మాటలు మాట్లాడడంలో వాళ్ళకు నోరు ఎట్లా వస్తుందో తెలియదు. ఒక 40 ఏళ్ళ చరిత్ర కలిగిన వాడు ఇదివరకు కూడా అసెంబ్లీలో మాట్లాడిండు. ఇతనే ఈ ఆంబోతు వల్లభనేని వంశీ అనేవాడు. అప్పుడు కూడా అట్లా మాట్లాడిండు. భువనేశ్వరిని ఎన్నెన్నో మాట్లాడిండు, చేసిండ్రు. అప్పుడు కూడా ఎంతమంది కార్యకర్తలు బాధపడినా ఎన్ని చేసినా కూడా ఓపికతో ఉండం కాబట్టి మనం ఏం చేయలేక నిస్సహాయతలో ఉన్నాం. మనం ఇప్పుడు పార్టీ కూడా వచ్చి ప్రభుత్వం మంది పెట్టుకొని కూడా ఇంకా ఈ చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు వచ్చేసి మా నోర్లు చేతులు కట్టేసి మేమేం చేయలేకుండా ఒక్కసారి మీరు మాకు పర్మిషన్ ఇచ్చి చూడండి, మాకు తెలుస్తుంది వైసీపీ.
గల పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా కాకుండా ఒక పెద్ద మనిషిగా ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీని కింద పడిపోకుండా నడుపుతూ ఎన్టీ రామారావు మరణం తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు నిలబడిందంటే అది కేవలం మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వల్లే. అటువంటి వ్యక్తిని ఈరోజు ఒక మనం సభలో చెప్పకూడదు, కానీ ఒక ప్రజాప్రతినిధి మాట్లాడిన మాటలకు ఈరోజు చెప్పవలసి వస్తుంది. అతను ఏంటంటే అతను చెప్పాల్సిన మాటలు కాదు, అతను ఏదో అంతో ఇంతో మందు తాగి డ్యాన్సులు వేసుకునే వ్యక్తి ఒక భగవంతుడు లాంటి చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయికి వచ్చాడంటే ఇలాంటి వారి వల్లే ఈరోజు వారి ప్రతిపక్ష పార్టీ కూడా పతనమైంది, అయిపోయింది. ఇంకా ఇంతటితో అది శిలాశాసనం దానికి నాటేశారు. కావున ఇప్పటికైనా ఇప్పటికి అధికారికంగా వారి మీద తీసుకున్నారు, ఏది పెత్తనం చెలాయించి వాళ్ళని జైల్లో పెట్టి అధికారికంగా తీసుకున్నారు. నెక్స్ట్ ఏ వ్యక్తి చేసినా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులే బుద్ధి చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఇంతటితో వాళ్ళు దీన్ని గౌరవించి ఇప్పటికైనా తప్పును సరిదిద్దుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత నానా బూతులు మాట్లాడించుకోకుండా గౌరవంగా బతికే పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఆ విధంగా సబ్జెక్ట్ పెట్టి డిసిప్లైన్ నేర్పించిన పార్టీ. అటువంటి పార్టీ అధ్యక్షుడిని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాట్లాడారంటే కనీసం అవతల వ్యక్తి పార్టీలో మారి తప్పు అని ఇంతవరకు ఒక చిన్న స్టేట్మెంట్ కూడా లేదు. కాబట్టి జనాలు చూస్తూనే ఉన్నారు, ప్రజలు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ పార్టీ ఇంతటితో పతనం అయిపోయింది. ఈ రోజుతో మన అంబటి రాంబాబు గారు చేసిన దాంతో ఈరోజు సమాధి అయిపోయింది అనుకోవాలా. అటువంటి కావున మనం ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ మనకుండే విలువలు, మన నాయకుడికి ఉండే విలువలు, మన పార్టీకి ఉండే విలువలు ముఖ్యంగా ఎప్పటికీ మనకు ఉంటూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ వాళ్ళు 151 సీట్లు మనం 164 చేసుకున్నాం. ఎక్కడ ఒక రాష్ట్ర స్థాయిలో కాదు, కడప జిల్లా స్థాయిలో కాదు, మన మండల స్థాయిలో కాదు, తెలుగుదేశం పార్టీ ఎక్కడా ఎప్పుడు పతనం కాదు.
ఒక నీచుడు, నికృష్టుడు అంబటి రాంబాబు అనే అతను నోరు పారేసుకుని మన ముఖ్యమంత్రి మీద లేనిపోని నిందలు ఆపాదించడం జరిగింది. దానిపైన తెలుగుదేశం కార్యకర్తలందరూ రక్తం మరిగి అతనిపై దాడి చేయడము, కొట్టడం జరిగింది. అతనిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని ఇతరుల వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరు కూడా నోరు మెదపకుండా మన ప్రతి మండల కార్యకర్తలు, మండల పార్టీ కమిటీలు అందరూ కలుసుకొని మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా, మరోసారి ఎవరు ఇంకొకసారి ఏలెత్తి చూపించకుండా మనము గట్టిగా నిలబడి పార్టీ తరఫున పోరాడాల్సిన అవసరం ఉంది. అందరం కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేసుకొని ఇలాంటి వైసీపీ కార్యకర్తలు ఎవరు నోరు మెదపనీయకుండా తగు చర్యలు తీసుకోవాలని నేను మండల కమిటీలో అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు మన జాతీయ నాయకులైన నారా చంద్రబాబు నాయుడు గురించి అట్లా తప్పుగా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే ఒక రాష్ట్రపతిని, ఒక ప్రధానమంత్రిని సూచించిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదంటే ఒక IT తేవడం కానీ ఎందుకు రాజకీయ విమర్శలు చేయడం లేదు, వ్యక్తిగతంగా ఎందుకు చేస్తున్నారంటే అతను వచ్చేసి 6 సంక్షేమ పథకాలు చెప్తే 6 యథావిధిగా అమ్మఒడి కానీ ఇంకోటి కానీ 6 అనేది ప్రకటించేసినాడు. యథావిధిగా మొత్తం డెవలప్ చేస్తున్నాడు. రాజకీయంగా మనం అతన్ని విమర్శించలేము. వ్యక్తిగతంగా దూషిస్తే అప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చి టాపిక్ అనేది డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు రాష్ట్రము ఎంత డెవలప్ అవుతుంది, ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంత డెవలప్ లేదు, ఇన్ని ఆలోచించాలి ప్రజలు. నెలకి 1వ తేదీ కంటే ముందే 1వ తేదీ ఆదివారం వచ్చి ముందే శనివారమే పింఛన్ తెచ్చి ఇంటింటికి ఇస్తాడు. అది నారా చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలుగుతాడు. ఇంతకుముందు వచ్చేసి వాలంటీర్లు చేస్తా ఉన్నారు, 50 ఇళ్ళకి కలిసి ఒక వాలంటీర్. అలాంటిది సచివాలయ ఉద్యోగాల చేత మొత్తం ఎక్కడే కానీ లేకుండా ఒకరోజు ముందే ఇస్తాడు. దాన్ని మనం ఎంతో సంతోషించాలి. ఇంకొకటి వచ్చేసి కల్తీ నెయ్యి కానీ ఇంకొకటి టాపిక్ అనేది డైవర్ట్ చేసి రాజకీయంగా కాకుండా ఓన్లీ వ్యక్తిగతంగా విమర్శించేదాన్ని దిగినారు. దీన్ని మనోళ్ళందరూ తొందరపాటు కాకుండా దీన్ని లీగల్గా తీసుకొని ఈరోజు ఎందుకు వచ్చినామంటే అంబటి రాంబాబు గారి దిష్టి బొమ్మలో 15 తీసుకొని దగ్నం చేసి వ్యక్తపరుస్తున్నాము తెలుగుదేశం ఒంటిమిట్ట మండలం తరఫున.